గోదావరి ఒడ్డున లంకపల్లి అనే చిన్న గ్రామంలో రామయ్య అనే చేపల వేటగాడు ఉండేవాడు. రామయ్య దగ్గర పెద్ద పడవ లేదు, కాని సముద్రమంత నిజాయితీ ఉంది. అతని భార్య లక్ష్మి చనిపోయింది. ఒక్క కూతురు సీత మాత్రమే అతనికి ఊపిరి. ఆ అమ్మాయిని చదివించి పెద్ద ఉద్యోగస్తురాల్ని చెయ్యాలని రామయ్య కల. ఒక సాయంత్రం వేళ రామయ్య ఇంటి బయట నులకమంచం మీద కూర్చునున్నాడు. లోపల సీత కిరోసిన్ దీపం ముందు పుస్తకాలు పెట్టుకుని చదువుకుంటోంది.
నానా, నానా, లోపలికి రావా, భోజనం చేద్దువుగాని.
వస్తున్నా తల్లి, ఈ చల్లగాలి కాస్త హాయిగా ఉంది. రా, నువ్వు కూడా కాసేపు బయట కూర్చో.
నాన్నా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పు తల్లి, ఏంటి సంగతి?
నాన్నా, రేపుదయం నేను పట్నం వెళ్ళాలి. కాలేజ్లో ఫీజు కట్టడానికి రేపే చివరి తేదీ. వంద రూపాయలు కావాలి నాన్నా.
వంద రూపాయలా తల్లి?
రామయ్య మనసులో అలజడి మొదలైంది. వంద రూపాయలు అంటే అతని నెల సంపాదన.
హా, సీత, ఈరోజు వలకి చిక్కినవి కేవలం చిన్న రొయ్యలే. అవన్నీ అమ్మితే పది రూపాయలొచ్చాయి. సాంబయ్య గారి దగ్గర అప్పు అడుగుదామంటే పాత బాకీ ఇంకా తీర్లేదు.
నాకు తెలుసు నాన్నా మన పరిస్థితి. రోజూ నువ్వు ఎంత కష్టపడుతున్నావో నేను చూస్తున్నాను. కాని ఈ ఒక్కసారి ఫీజు కడితే నా చదువు పూర్తవుతుంది.
నీ చదువు గురించి నాకు చాలా ఆశ ఉంది తల్లి. మన ఊళ్ళో ఆడపిల్లలు ఎవ్వరూ ఇంత చదవలేదు.
అందుకే నాన్నా, నేను చదువు పూర్తి చేసి ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకుని మిమ్మల్ని కష్టాల నుండి గట్టెక్కిస్తాను. ఈ చేపల వాసన నీ చేతులకు ఇక అంటకూడదు.
అలా అనకు తల్లి, ఈ చేపల వాసనే మనకన్నం పెట్టింది. కాని నీ కల నిజం చేయాలని నాకు ఉంది. నా కూతురు కలెక్టర్ అవ్వాలి. హా, ఆ గోదావరి తల్లే ఏదో దారి చూపిస్తుంది సీత. నీ చదువు ఆపను, ఎలాగైనా డబ్బు సంపాదిస్తాను.
నాన్నా, మరీ అంత ఆందోళన పడకు. ఏదో ఒక దారి దొరుకుతుంది.
వాళ్ళు మాట్లాడుకుంటుండగా దూరం నుండి సైకిల్ బెల్ శబ్దం వినిపించింది. గ్రామంలో అప్పులిచ్చే సాంబయ్య వచ్చాడు.
ఏంటి రామయ్య, కూర్చుని కబుర్లు చెప్పి అప్పులు తీరిపోతాయా?
సాంబయ్య గారు, నమస్కారం. రండి కూర్చోండి.
కూర్చోడానికి రాలేదు రామయ్య. వడ్డీ కట్టే రోజు దాటిపోయి వారమైంది. ఏంటి సంగతి?
అయ్యో, నాకు తెలుసు సాంబయ్య గారు. ఈ మధ్య వేట సరిగా సాగటం లేదు, చేపలు దొరకటం లేదు.
అదంతా నాకు సంబంధం లేదు. నా డబ్బు నాకు కావాలి.
రెండు రోజుల్లో మీ వడ్డీ తప్పకుండా ఇస్తాను, మీరు నమ్మండి.
నమ్మకం మీద ఎంతకాలం నడుస్తుంది రామయ్య? అసలు నీ సమస్య ఏంటో తెలుసా?
ఏంటి సాంబయ్య గారు?
ఆ పిల్లని చదివిస్తానని పెద్ద కలలు కంటున్నావు. చదివి ఏం పొడిచేస్తుంది? ఆడపిల్లకు అంత చదువు ఎందుకు? పెళ్లి చేసి పంపించు, నీకు తేలిక.
సాంబయ్య అలా అనగానే సీతకి చాలా కోపం వచ్చింది.
సాంబయ్య గారు, చదువు అనేది ఎవరి సొత్తు కాదు. పురుషులకే కాదు, స్త్రీలకు చదువుకునే హక్కు ఉంది.
ఓహో, బడిలో ఇవన్నీ నేర్పిస్తున్నారా? మంచిదే.
కష్టపడితే ఎవరైనా పైకి రావచ్చు. మా నాన్న అప్పు తప్పకుండా తీరుస్తారు. నేను చదువుకుంటాను.
పౌరుషం ఎక్కువైందే అమ్మాయి నీకు. హ, సరే చూద్దాం. రామయ్య, రేపు సాయంత్రంలోగా నా డబ్బు రాకపోతే నీ తెప్ప వలలు అన్నీ జప్తు చేస్తాను. అర్థమైందా?
సాంబయ్య గారు, అలా చెయ్యకండి. ఆ తెప్పలేకపోతే నేను బతకలేను.
అయితే డబ్బు ఇవ్వు, లేకపోతే పరిణామాలెదుర్కో.
సాంబయ్య వెళ్ళిపోయాడు కాని రామయ్య గుండెల్లో రాయి పడింది. రేపటిలోగా అద్భుతం జరిగితే తప్ప సీత చదువు, రామయ్య బతుకు రెండూ ఆగిపోయే పరిస్థితి వచ్చింది.
నాన్న, ఆందోళన పడకు. నేను ఫీజు విషయం మర్చిపోతాను. చదువు ఆగిపోయినా పర్వాలేదు.
అలా అనకు సీత. నేను ప్రాణాలు ఇచ్చైనా నిన్ను చదివిస్తాను. పద, లోపలికి వెళ్ళి భోంచేద్దాం. ఆ గోదావరి తల్లి తప్పకుండా దారి చూపిస్తుంది.
మరుసటి రోజు ఉదయం ఆ గ్రామంలో చాలా అరుదుగా జరిగే సంఘటన జరిగింది. పట్నం నుండి ఒక పెద్ద కారు వచ్చింది. అందులోంచి జమీందార్ రంగారావు గారు దిగారు. గ్రామం ప్రజలందరూ చావిడి దగ్గర గుమిగూడారు.
ఎవరో పెద్ద దొరగారొచ్చారట. పట్నంలో పెద్ద ఆఫీసరట. కార్లో వచ్చారు చూడు.
నమస్కారం అందరికీ. నేను రంగారావుని. మీ ఊరు గురించి, ఇక్కడ దొరికే చేపల గురించి చాలా మంచి పేరు విన్నాను.
అప్పుడు అక్కడే ఉన్న గ్రామ పెద్ద,
నమస్కారం బాబు, మీకేం కావాలో చెప్పండి, మేం సహాయం చేస్తాం. చూడండి, వచ్చే వారం నా కూతురు పెళ్లి. వెయ్యి మంది అతిథులు వస్తున్నారు. ఆ విందు గుర్తుండిపోవాలి. అయితే మీకు చేపలు కావాలన్నమాట. కావాలి, కానీ మామూలు చేపలొద్దు. గోదావరిలో దొరికే అత్యంత రుచికరమైన పులస్ చేపలు కావాలి. ఎవరైతే నాకు ఈరోజు సాయంత్రంలోగా శ్రేష్టమైన తాజా పులస్ చేపలు తెస్తారో వారికి ఈ ఐదు వందల రూపాయలు బహుమతిగా ఇస్తాను.
ఐదు వందలా? అది మన ఏడాది సంపాదన కదా. వారికి దక్కుతుందో ఆ అదృష్టం.
అని గ్రామస్తులు గుసగుసలాడుకున్నారు.
ఆ మాట వినగానే రామయ్య గుండె వేగంగా కొట్టుకుంది.
ఐదు వందల రూపాయలొస్తే సీత ఫీజు కట్టొచ్చు, సాంబయ్య అప్పు తీర్చొచ్చు, ఇంకా మిగులుతుంది కూడా.
అని రామయ్య అనుకుంటూ ఉండగా అక్కడే ఉన్న సాంబయ్య,
దొరగారు, ఆ పని నాకే ఇవ్వండి. నా దగ్గర పది మర పడవలు ఉన్నాయి, ఇరవై మంది మనుషులున్నారు. సాయంత్రానికి మీకు ఎంత కావాలంటే అంత సరుకు తెస్తాను.
మంచిది సాంబయ్య. ఇంకెవరైనా ఈ పందెంలో పాల్గొంటారా?
దొరగారు!
రామయ్య ధైర్యం చేసి ముందుకు వచ్చాడు. జనం అతని వైపు చూశారు.
దొరగారు, నేను కూడా ప్రయత్నించాలనుకుంటున్నాను.
నువ్వా రామయ్య? నీ దగ్గర ఏముంది? ఒక చిన్న తెప్ప, పాత వలలు. నాతో ఎలా పోటీ పడతావు?
సాంబయ్య గారు, పులస చేపలు వలవేస్తే దొరికేవి కాదు. అవి చాలా తెలివైన చేపలు. మర పడవల శబ్దానికి అవి పారిపోతాయి. నిశ్శబ్దంగా, ఓపికగా పట్టాలి.
ఆసక్తికరంగా ఉంది. రామయ్య, నీ దగ్గరేముంది?
నా దగ్గర చిన్న నాటు తెప్ప ఉంది దొరగారు. శబ్దం చేయదు. నా తాతల కాలం నాటి వేట విద్య నాకు తెలుసు. పులస ఎక్కడ ఉంటుందో, ఎలా పట్టాలో నాకు అనుభవం ఉంది.
దొరగారు, వీడి మాటలు నమ్మకండి. ఇవన్నీ డాంబికాలు.
సాంబయ్య, ఆగు. పోటీ అంటే పోటీ. ఇద్దరికీ సమాన అవకాశం ఇస్తాను. సాయంత్రం ఐదు గంటలకి ఇక్కడే కలుద్దాం. ఎవరి చేప నాణ్యంగా రుచిగా ఉంటే వారికే ఈ డబ్బు, ఈ అవకాశం.
ధన్యవాదాలు దొరగారు. నేను నా పూర్తి శక్తితో ప్రయత్నిస్తాను.
ఆ పందెం విషయం తెలిసి రామయ్యలో కొత్త ఉత్సాహం పుట్టింది. అతని ఇంటికి పరుగెత్తాడు. కాని ఇంటికి వెళ్ళేసరికి అతన్ని ఊహించని సంఘటన ఎదురుచూస్తోంది. సీత ఏడుస్తూ,
నాన్నా, నాన్నా, తొందరగా రా.
ఏమైంది సీత? ఎందుకలా అరుస్తున్నావ్?
నాన్న, మన తెప్ప ఎవరో కన్నం వేశారు.
ఏంటి?
రామయ్య నది ఒడ్డుకు పరుగెత్తాడు. అక్కడతని చిన్న తెప్పలో పెద్ద కన్నం పడి ఉంది. వలలన్నీ కోసేసి ఉన్నాయి.
అయ్యో దేవుడా! ఇదెవరు చేశారు? నా తెప్ప, నా వలలు అన్నీ నాశనం చేశారు.
నాన్న, ఇది సాంబయ్య పని అయ్యుంటుంది. నిన్ను పోటీలో ఓడించడానికి ఇలా చేశాడు.
ఇప్పుడు నేను వేటకు ఎలా వెళ్ళాలి సీత? తెప్పలేదు, వలలేదు, చేతిలో చిల్లిగవ్వలేదు. అంతా అయిపోయింది.
రామయ్య అక్కడే కుప్పకూలిపోయాడు. అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. ఏండ్ల తరబడి కష్టపడి సంపాదించిన తెప్ప, వలలు ఒక్క రాత్రిలో నాశనమయ్యాయి.
సీత, నీ చదువు ఆగిపోతుందేమో తల్లి.
నన్ను క్షమించు, నేను పనికిమాలిన తండ్రిని.
అలా అనకు నాన్నా, నువ్వెప్పుడూ నాకోసం కష్టపడ్డావు. ఇది నీ తప్పు కాదు.
కాని ఇప్పుడు ఏం చేయగలను? సాంబయ్య గెలిచేశాడు.
నాన్నా, ఒక నిమిషం ఆగు. ఆలోచిద్దాం.
ఏం ఆలోచించడానికుంది సీత? అంతా అయిపోయింది.
నాన్న, తెప్పలేకపోతేనేం, నీకు ఈత వచ్చు కదా? ఈ నదిలో చేపలు పట్టడంలో నీకు ఎంత అనుభవం ఉందో నాకు తెలుసు.
ఈత వచ్చినంత మాత్రాన చేపలు దొరుకుతాయా?
నాన్న, మన తాతల కాలం నాటి గాలం విద్య నీకు వచ్చు కదా? చిన్నప్పుడు నాకు చెప్పావు, తాతయ్య నీకు నేర్పించాడని.
గాలమా? నిజమే, గాలం వేయటం నాకు వచ్చు. కాని సీత, గాలంతో ఒక్కొక్క చేపను పట్టాలంటే చాలా సమయం పడుతుంది. యాభై కిలోలు ఎలా సాధ్యం?
నాన్న, ఒక్కసారి ఆలోచించు. ఆ దొరగారు అడిగిందేమిటి? ఎక్కువ చేపలు అని అడిగారా? లేదు కదా. శ్రేష్టమైన చేపలు, రుచికరమైన చేపలు అని అడిగారు.
నిజమే, ఆయన నాణ్యత గురించి చెప్పారు.
అదే నాన్న, సాంబయ్య వలలతో వేటాడతాడు. వల వేస్తే చిన్నవి, పెద్దవి, బతికినవి, చచ్చినవి అన్నీ వస్తాయి. చేపలు భయపడి గిల్లాడి చచ్చిపోతాయి. వాటి రుచి మారిపోతుంది.
నువ్వు చెప్పేది నిజమే సీత.
కాని నువ్వు గాలంతో పట్టినవి వేరు. చేపకు గాయమవ్వదు, భయముండదు. ఆ చేప నోటిలో పెట్టగానే తేడా తెలుస్తుంది. ఆ దొరగారికి రుచి ముఖ్యం. సాంబయ్య తెచ్చేవి ఐస్లో పెట్టి చచ్చిపోయినవి, నువ్వు తెచ్చేవి ప్రాణంతో ఉన్నవి.
సీత, నీ మాటల్లో నిజం ఉంది.
వెళ్ళు నాన్నా, నీ అనుభవం మీద నమ్మకముంచు. గోదావరి తల్లి నిన్ను చేయి విడిచిపెట్టదు.
నా తెలివైన కూతురివి సీత, నాకు కొత్త దారి చూపించావు. పద, మన పాత వెదురుగాలం ఎక్కడ ఉందో చూద్దాం.
అని ఇద్దరూ కొత్త ఆశతో ఇంటికి వెళ్లి వెతికితే అటకమీద పాత వెదురుగాలం దొరికింది.
మా నాన్న వాడిన గాలం, దీనితో నాకు వేట నేర్పించాడు. ఈరోజు ఇది నన్ను కాపాడుతుంది.
రామయ్య గాలం తీసుకుని నదిలోకి బయల్దేరాడు. సాంబయ్య తన పది పడవలతో ఇరవై మంది మనుషులతో నదిని అల్లకల్లోలం చేస్తూ చేపలను భయపెట్టి పట్టుకుంటున్నాడు.
సాంబయ్య గారు, చాలా చేపలు పడుతున్నాయి. మరిన్ని పట్టండి. ఆ రామయ్యగాడు ఈరోజు ఓడిపోవాలి. వాడి తెప్ప పగలగొట్టించాను, వలలు కోయించాను. వాడిప్పుడు ఇంట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటాడు.
మీ తెలివికి ఎవరు సాటి సాంబయ్య గారు?
కాని రామయ్య ఏడుస్తూ కూర్చోలేదు. అతను నిశ్శబ్దంగా నదిలో ఈదుకుంటూ ఒక ప్రత్యేకమైన మూలకు వెళ్ళాడు. అక్కడ రాళ్ల మధ్యన స్వచ్ఛమైన నీరు ప్రవహిస్తోంది.
పులస చేప ప్రవాహానికి ఎదురీదుతుంది. అది బురద ఉన్న చోట ఉండదు. స్వచ్ఛమైన నీటిలో రాళ్ల మధ్యన ఉంటుంది. సాంబయ్యకు ఇది తెలియదు. అతను బురద నీళ్లలో వలలు వేస్తున్నాడు.
రామయ్య గాలానికి ఒక ప్రత్యేకమైన ఎరబుచ్చాడు. సామాన్యంగా అందరూ ఎర్రలను వాడతారు. కాని పులసకు ఇష్టమైన ఒక రకమైన నాచును అతను ఎరగా వాడాడు. ఇది అతని తాత నేర్పించిన రహస్యం.
తాతయ్య చెప్పేవాడు, పులసను పట్టాలంటే ఓపిక ఉండాలని. గాలం నీటిలో వేసి నిశ్శబ్దంగా కూర్చోవాలి. చేప తన ఇష్టంతో వస్తే అప్పుడే అసలైన రుచి ఉంటుంది.
రామయ్య గంటల తరబడి ఓపికగా కూర్చున్నాడు. మధ్యాహ్నం గడిచింది. అతని ఓపికకు ఫలితం దొరికింది.
దొరికింది! <laughs> ఇది పులసరానే. చూడు, ఎంత అందంగా ఉంది. దీని కళ్లలో భయం లేదు, ప్రశాంతత ఉంది.
రామయ్య ఆ చేపను జాగ్రత్తగా, ఎలాంటి గాయం చేయకుండా తన వెంట తెచ్చుకున్న కుండలో వేశాడు. అలా సాయంత్రం వరకు శ్రమించి కేవలం ఐదు పెద్ద పులస చేపలను మాత్రమే పట్టగలిగాడు. సాయంత్రం ఐదు గంటలకు గ్రామ చావిడి దగ్గర జనం గుమిగూడారు. రంగారావు గారు కూర్చునున్నారు. సాంబయ్య తన బండి నిండా చేపలతో వచ్చాడు.
దొరగారు, చూడండి, వంద కిలోల చేపలు తెచ్చాను. మీరడిగింది యాభై కిలోలు, నేను దాని రెట్టింపు తెచ్చాను. అన్నీ పెద్ద పెద్దవి. నా మనుషులు నదిని జల్లెడ పట్టేశారు.
బాగుంది సాంబయ్య, చాలా తెచ్చావు.
ఆ రామయ్యగాడు ఇంకా రాలేదు చూడండి. వాడు ఓడిపోయినట్టే. వాడి తెప్ప పాడైపోయిందట, వలలు చిరిగిపోయాయట. పందెం నేనే గెలిచాను.
ఆగు సాంబయ్య, పందెం సమయం అయ్యే వరకు ఆగుదాం.
రామయ్య రాడేమో.
పాపం, తెప్ప లేకుండా ఏం చేయం చేస్తాడు? సాంబయ్యే గెలిచేలా ఉంది.
అందరూ మాట్లాడుకుంటుండగా దూరం నుండి ఒక మనిషి నడుచుకుంటూ రావడం కనిపించింది. చెప్పులు లేకుండా, తడిసిన బట్టలతో, చేతిలో ఒక చిన్న కుండతో రామయ్య వచ్చాడు.
వచ్చాను బాబూ, వచ్చాను.
ఏంటయ్యా రామయ్య, చేతిలో ఆ చిన్న కుండ తప్ప ఏమీ లేదు. నేనేమో బండి నిండా తెచ్చాను, నువ్వు ఓడిపోయావు.
సాంబయ్య గారు, ఓడిపోయానో లేదో తేల్చాల్సింది మనం కాదు, దొరగారు.
రామయ్య, నీ దగ్గరేముంది?
నా దగ్గర కేవలం ఐదు చేపలు మాత్రమే ఉన్నాయి.
విన్నారా దొరగారు, ఐదు చేపలు. నేను వంద కిలోలు తెచ్చాను, వీడు ఐదు చేపలు తెచ్చాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు గెలిచారు?
సాంబయ్య, నేను శ్రేష్టమైన చేపలు అడిగాను, ఎక్కువ చేపలు అని అడగలేదు. రామయ్య, నీ చేపలు చూపించు.
రామయ్య తన కుండ దొరగారి ముందు పెట్టాడు. కుండలో నీరుంది. ఆ నీటిలో ఐదు అందమైన పులస చేపలు ఈదుతున్నాయి.
ఇవి బతికే ఉన్నాయి.
అవును బాబూ, వీటిని గోదావరి లోపలి పొరల్లో రాళ్ల మధ్యన ఎలాంటి గాయం లేకుండా గాలంతో మెల్లగా పట్టాను. సాంబయ్యగారు వలలతో పట్టిన చేపలు భయంతో గిలగిల కొట్టుకుని చనిపోతాయి. వాటిలో ఒక రకమైనైన చేదు పుడుతుంది. కాని నేను పట్టిన చేపలు ప్రశాంతంగా ఉన్నాయి.
ఇవన్నీ అబద్ధాలు దొరగారు. చేప చేపే కదా, భయమేంటి? చచ్చినా బతికినా రుచి ఒక్కటే.
ఒక పని చేద్దాం. సాంబయ్య చేప ఒకటి, రామయ్య చేప ఒకటి ఇక్కడే వండమని చెప్తాను. అరగంటలో తేలిపోతుంది.
అలాగే బాబూ, నా చేపల రుచి చూస్తే మీరు మురిసిపోతారు.
గ్రామంలో వంట చేయడంలో నేర్పరి అయిన లక్ష్మమ్మను పిలిచారు. ఆమె రెండు చేపలను ఒకే విధంగా వండింది. రెండు పళ్ళ్యాల్లో చేపల పులుసు వడ్డించారు. జనం ఊపిరి బిగట్టి చూస్తున్నారు. రంగారావు గారు ముందు సాంబయ్య చేపను రుచి చూశారు.
మ్మ్, పర్లేదు. కానీ ఏదో మట్టి వాసన వస్తుంది. సాంబయ్య, నువ్వు చేపలను నేలకేసి లాగావా?
అది వల లాగేటప్పుడు బురద తగిలి ఉంటుంది బాబూ.
తరువాత రామయ్య చేపను నోట్లో పెట్టుకున్నారు. ఆయన కళ్ళు మూసుకున్నారు.
అద్భుతం, అమృతం. రామయ్య, నువ్వు చెప్పింది నిజం. ఈ రుచిలో గోదావరి స్వచ్ఛతుంది. చేపలో భయం లేదు, జీవముంది. ఇది తింటుంటే మా అమ్మమ్మ చేతి వంట గుర్తొస్తుంది. సాంబయ్య, నీకు వ్యాపారం తెలుసు కానీ నాణ్యత తెలియదు. రామయ్యకు నాణ్యత తెలుసు, విలువ తెలుసు. రామయ్య, ఈ ఐదు వందల రూపాయలు నీవి. అంతేకాదు, నా కూతురు పెళ్లికి నువ్వే చేపలు పంపిణీ చేయాలి. నీకుగా మరో ఐదు వందలు ఇస్తున్నాను.
జనం చప్పట్లు కొట్టారు. సాంబయ్య తలదించుకున్నాడు.
నాన్నా, మనం గెలిచాం!
నేను కాదు సీత, నీ చదువు గెలిచింది. కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా ఆపదలో ఉపాయం ఆలోచించమన్నావు చూడు, అది నిజమైన తెలివి అంటే.
రామయ్య, నన్ను క్షమించు. డబ్బు మదంతో కళ్ళు మూసుకుపోయాయి. నీ నిజాయితీ ముందు నా వలలు పనికిరాలేదు.
పోనీలే సాంబయ్య, కలిసి బతుకుదాం. గోదావరి తల్లి అందరికీ అన్నం పెడుతుంది.
ఆ రోజు రామయ్య గెలిచింది కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసాన్ని కూడా. సీత పట్నం వెళ్లి చదువుకుంది. రామయ్య నిజాయితీ ఆ ఊరిలో ఒక కథగా మిగిలిపోయింది. కాలం మారినా కష్టం, విలువ, నిజాయితీ, రుచి ఎప్పటికీ మారవు.